మెగాస్టార్ చిరంజీవి గారు back to back blockbuster సినిమాలను లైన్లో పెడుతున్నారు. ఈ క్రమంలో మెగాస్టార్ చిరంజీవి గారి Upcoming మూవీస్ ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఎవ్రీడే తెలుగు, హిందీ, తమిళ్, కన్నడ, మలయాళం అంటూ తేడా లేకుండా మంచి కంటెంట్ ఉన్న movie information videos, movie reviews, O T T updates ఎప్పటికప్పుడు మీ ముందుకు తెస్తూనే ఉంటా. అవి మీ వరకు రావాలంటే మన Cene Matters ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక మెగాస్టార్ చిరంజీవి గారు ప్రజెంట్ విశ్వంబర అనే మూవీని అయితే చేస్తున్నారు. నెక్స్ట్ ఆ మూవీ తర్వాత శ్రీకాంత్ ఓదెలతో సినిమా ఉంటుంది. అతి త్వరలో ఈ మూవీ కూడా స్టార్ట్ కాబోతుంది. దానికన్నా ముందు అనిల్ రావిపూడితో ఒక మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్, ఒక ఎంటర్టైనర్ని ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాంతో ఎంత పెద్ద హిట్ కొట్టాడో అనిల్ రావిపూడి మనందరికీ తెలిసిందే కదా. ఆ తరహాలోనే అంతకు మించి కామెడీతో, అంతకు మించిన ఎంటర్టైన్మెంట్తో మన ముందుకైతే next Sankranti two thousand twenty six సిక్స్కి అయితే మన ముందుకైతే వచ్చేస్తున్నాడు. ఆ తర్వాత శ్రీకాంత్ ఓదెలతో ఒక మూవీ అయితే ఉండబోతుందట. దాని తర్వాత బాబీతో మరొక మూవీ అయితే చేస్తున్నట్లు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ విధంగా చిరంజీవి గారు back to back pan India మూవీస్లో అయితే నటించబోతున్నారు. క్రేజీ దర్శకులతో ఆయన సినిమాలు అయితే రాబోతున్నాయి. ఒక బాలయ్య బాబు మాదిరిగానే సీనియర్లని పక్కన పెట్టి యంగ్ డైరెక్టర్లతో సినిమాలు, మూవీస్ వరుసగా చేయాలని చెప్పింది ప్లాన్ చేస్తున్నారట. తనలోని వింటేజ్ మెగాస్టార్ని బయటకు రప్పించబోతున్నా అని చెప్పిందే ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ వీడియో ఈ ఇన్ఫర్మేషన్ వచ్చినప్పటి నుండి కూడా సినీ లవర్స్తో పాటుగా మెగా అభిమానులందరూ చాలా సంబరపడిపోతున్నారు, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ప్రజెంట్ ఆయన చేస్తున్న మూవీస్ అన్నీ కూడా చాలా వరకు వింటేజ్ చిరంజీవి గారు కనిపించే విధంగా ప్లాన్ చేసుకుని మరీ చిత్రీకరణ అయితే చేస్తున్నారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతున్న సోషియో ఫాంటసీ మూవీ విశ్వంబర ఈ సమ్మర్లో విడుదలయ్యే అవకాశం చాలా వరకు ఉంది. ఈ మూవీతో జగదేక వీరుడు అతిలోక సుందరి లుక్ని తలపించబోతున్నారు చిరంజీవి గారు. దాని తర్వాత అనిల్ రావిపూడితో మూవీ, ఆ తర్వాత శ్రీకాంత్ ఓదెల మూవీ, పూర్తి యాక్షన్ ప్రధానంగా ఈ సినిమా అయితే ప్లాన్ చేస్తున్నారు. చిరంజీవి గారి ఏజ్కి తగ్గ రోల్లో ఉంటుందని చెప్పి మంచి ఎలివేషన్స్ కూడా ఉండబోతున్నాయని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అనంతరం వాల్తేరు వీరయ్యతో మంచి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అందించిన బాబీతో ఒక సినిమా అయితే ప్లాన్ చేస్తున్నట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఈ వాల్తేరు వీరయ్య మూవీ దాదాపుగా రెండు వందల ఇరవై కోట్లు వసూలు చేసి చాలా పెద్ద హిట్ అయితే అయింది. ఇప్పుడు బాబీ డైరెక్షన్లో మరొక సినిమా వస్తున్న, చిరు కాంబినేషన్లో వస్తున్న మూవీకి టైటిల్ కూడా ఫిక్స్ చేశారని చెప్పి ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆ టైటిల్ మరేదో కాదు, పూనకాలు లోడింగ్ అనే టైటిల్ని ఫిక్స్ చేశారని చెప్పి తెలుస్తుంది. అంతేకాదు ఈ మూవీకి సంబంధించిన ఈ పూనకాలు లోడింగ్ అనే నేమ్ని ఫిలిం ఛాంబర్లో కూడా రిజిస్టర్ చేయించారట. ఎందుకంటే వాల్తేరు వీరయ్యలో పూనకాలు లోడింగ్ అనే సాంగ్ ఉంది కదా, అది ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. కాబట్టి అదే టైటిల్ని ఈ బాబీ చిరుల మూవీకి అయితే ఫిక్స్ చేశారని చెప్పి తెలుస్తుంది. ఇక ఈ పూనకాలు లోడింగ్ అనే టైటిల్ మీకు ఎలా అనిపించిందో మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా ఇప్పుడు ఫోర్ మూవీస్ అయితే లైన్లో ఉన్నాయి చిరంజీవి గారివి. ఒకటి వశిష్ఠ డైరెక్టర్, రెండు అనిల్ రావిపూడి, మూడు శ్రీకాంత్ ఓదెల, నాలుగు వచ్చేసి బాబీ డైరెక్షన్లో రాబోతున్న ఈ పూనకాలు లోడింగ్ అనే మూవీ. ఈ ఫోర్ మూవీస్లో కూడా మీరు ఎగ్జైటింగ్గా ఏ మూవీ కోసం ఎదురు చూస్తున్నారో అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు stay tuned. Please subscribe and support. Thanks for watching. జై హింద్.